Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 170 గజాలలో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది వెడల్పు వచ్చేసి 38 అడుగులు, పొడవు వచ్చేసి 39 అడుగులండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ఇది 30 అడుగుల రోడ్డు అండి. ఇది పంచాయతీకి సంబంధించినటువంటి ప్లాటు, నాలా కన్వర్స్కి సంబంధించినటువంటి ప్లాటు. ఇది గజం వచ్చేసి వీళ్ళు 37,000 చెప్పడం జరుగుతుందండి. ఏరియా వచ్చేసి మనకి ఏదైతే రామవరప్పాడు రింగ్ ఉందో, రామవరప్పాడు రింగ్ నుండి ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఫస్ట్ ఫ్లైఓవర్, సెకండ్ ఫ్లైఓవర్ ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్ డౌన్లోకి వచ్చిన తర్వాత కొంచెం ఎదరికొచ్చి లెఫ్ట్ సైడ్ ఏదైతే మనకి ఫ్యూచర్లో గుణదల రైల్వే స్టేషన్గా డెవలప్మెంట్ చేస్తున్నారో ఆ రోడ్డు తిరిగి లెఫ్ట్ సైడ్కి వెళ్తే, లెఫ్ట్ సైడ్కి వస్తే ఈ ప్లాట్ ఉంటుందండి. ఈ ప్లాట్ నియరెస్ట్ మనకి గుణదల రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాటు, రామవరప్పాడు రింగ్కి సమీపంలో ఉన్నటువంటి ప్లాటు. అలాగనే మనకి ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఫ్లైఓవర్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాటు, అపార్ట్మెంట్స్కి, ఇండివిజువల్ హౌసెస్కి, గ్రూప్ హౌసెస్కి కూడా ఉపయోగపడే ప్లాట్ అండి. ఇది 170 గజాలు. దీని పక్కనే ఇది 135 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్ ఇవి రెండు, వెస్ట్ ఫేసింగ్లో కూడా 135 గజాలు, 135 గజాలు ఉన్నాయండి. ఇది మనకి విజయవాడలో ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవడానికి ఉపయోగపడే ప్లాట్స్ అండి. డాక్యుమెంటేషన్ పరంగా కానీ ల్యాండ్ పరంగా కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకి ప్రైమ్ లొకేషన్లో విజయవాడ సిటీలో ఉన్నట్టే ఉంటుందండి ఇది. విజయవాడ కార్పొరేషన్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఏదైతే ఈ అపార్ట్మెంట్స్ చూపిస్తున్నానో ఫస్ట్ ఫ్లైఓవర్ దిగి సెకండ్ ఫ్లైఓవర్ ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఉంటాయండి. సెకండ్ ఫ్లైఓవర్ ఎక్కకుండా సర్వీస్ రోడ్లోకి వచ్చేస్తే, డౌన్లోకి వచ్చేసిన తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ మనకి ఏదైతే గుణదలకి వెళ్ళే రోడ్డు, మనం ఇలాగ వచ్చి డైరెక్ట్గా ఈ ప్లాట్ దగ్గరికి రావచ్చండి. Thank you, thank you very much.
ఏదైతే కనిపిస్తుందో ఇది వచ్చేసి గుణదల రైల్వే స్టేషన్ అండి. కొత్తగా నిర్మిస్తున్న రైల్వే స్టేషను. రైల్వే స్టేషన్కి సమీపంలో ఉన్నటువంటి ప్లాట్ అండి. రేపొద్దున ఫ్యూచర్లో రేటు పెరగటమే కానీ తరగటం ఉండదండి. ప్రైమ్ లొకేషన్లు అండి. అతి తక్కువ ప్లాట్స్ మాత్రమే కలవు.